హనుమకొండ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో రెండు రోజుల పాటు జరిగిన ఈనాడు స్పోర్ట్స్ లీగ్ క్రికెట్ పోటీలు ఆద్యాంతం ఉత్సాహభరితంగా సాగాయి. మాస్టర్ జీ డిగ్రీ పీజీ కళాశాల జట్టుతో జరిగిన ఫైనల్ మ్యాచ్లో వాగ్దేవి డిగ్రీ పీజీ కళాశాల జట్టు విజేతగా నిలిచింది. ఉత్కంఠంగా సాగిన ఈ మ్యాచ్లో డెబ్బై ఒక్క పరుగుల తేడాతో వాగ్దేవి డిగ్రీ పీజీ కళాశాల విజయం సాధించి ట్రోఫీని కైవసం చేసుకుంది. బ్యాటింగ్ దిగిన వాగ్దేవి జట్టు నిర్ణీత పది ఓవర్లలో నూట ముప్పై రెండు పరుగుల భారీ లక్ష్యాన్ని ప్రత్యర్థి జట్టు ముందుంచింది. మాస్టర్ జీ జట్టు పది ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి అరవై ఒక్క పరుగులు చేసి రన్నరప్గా నిలిచింది. ముఖ్య అతిథిగా హాజరైన హనుమకొండ ఏసీపీ దేవేందర్ రెడ్డి బహుమతులు అందజేశారు.
Not out.
తమ్ముడు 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 గట్లంతా అందరూ ఉరకండి, వాక్ చేసినట్టు చేయండి. Okay, ready, one two three, come on వచ్చే.
ఇప్పుడు మన క్రీడాకారులను మనకు.